పురుషుడిని నాశనం చేసే స్త్రీ యొక్క లక్షణాలు. 1. స్త్రీ యొక్క అందం. అందమైన స్త్రీని వివాహం చేసుకున్న మగవాడి జీవితం నాశనము. 2. భర్త యొక్క యజమానితో, సేవకునితో, మిత్రునితో, సోదరునితో సంభోగించిన స్త్రీ పతిత యగును. ఈ లక్షణాలు గల స్త్రీ బ్రతికి ఉండగానే భర్తకు నరకం చూపిస్తుంది. 3. మత్తు పానీయాలకు అలవాటు పడిన స్త్రీ ఇంట్లో ఉన్న వస్తువులను అమ్మి వచ్చిన డబ్బులతో జల్సాలు చేసేది. ఇటువంటి స్త్రీ లక్షణం పురుషుడిని ఆర్థికంగా దిగజారుస్తుంది. 4. తన మాట నెగ్గడం కోసం అలగడం, ఏడవడం చేసే స్త్రీ. ఇటువంటి స్త్రీని పురుషుడు అస్సలు నమ్మకూడదు. ఇటువంటి స్త్రీ మాటలు వింటే పురుషుడు సర్వనాశనం అయిపోతాడు. 5. అత్తమామకు, ఆడపడుచుకు గౌరవం ఇవ్వకుండా ఉండటం, చుట్టుపక్కల ఉన్న వారితో గొడవలు పడటం. 6. నెమ్మదితనం లేకుండా గడుసుగా, నోరు పెద్దదిగా ఉన్న స్త్రీ, ఎటువంటి చెడు అలవాట్లు లేకున్నా మగవాడి జీవితాన్ని నరకం చేసే స్త్రీపతితతో సమానం. ఇటువంటి లక్షణాలు గల స్త్రీలతో పురుషుడు జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.